శ్రీశ్రీశ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం మరియు గ్రామం మే పది రెండు వేల ఇరవై ఐదు నుండి మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు వరకు అంగరంగ వైభవంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. మే పది శనివారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు అఖండ దీపారాధన మరియు ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషాలకు గణపతి పూజ, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి అభిషేకం, భగవద్గీత, విష్ణు సహస్ర పారాయణం. రాత్రి ఎనిమిది గంటలకు లక్ష్మీ నరసింహస్వామి వారి గంగా స్నానం. మే పదకొండు ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు అభిషేకం, రాత్రి ఎనిమిది గంటలకు నరసింహస్వామి వారి జననం, తొమ్మిది గంటల ముప్పై ఒకటి నిమిషంకు తీర్థ ప్రసాదం. మే పన్నెండు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణోత్సవం. మే పదమూడు మంగళవారం ఉదయం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు రథోత్సవం, తీర్థ ప్రసాదం, మంగళహారతి జరిపించబడును. ఆహ్వానించువారు చిలికేశ్వరం రాజన్న గారు, ధర్మకర్త మరియు వంగూరు గ్రామ పెద్దలు, ప్రజలు. ఈ బ్రహ్మోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ప్రార్థన.